ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జూన్ 2. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. కీర్తన గ్రంథం 126వ అధ్యాయం 5వ వచనం. ఇశ్రాయేలు ప్రజల వలె వెనుకకు దిగజారి తిరిగి ప్రభు యొద్దకు రాగోరిన వారు తీసుకోవలసిన అడుగును గురించి మనము కీర్తనలు 126:5-6లలో చదువుదుము. మన అవిధేయత, ఓటమి, పతనములను బట్టి మనము దేవునికి దూరమైతిమి. మన మొదటి ప్రేమను, ప్రార్థనా భారమును, దేవుని వాక్యమునందలి ఆసక్తిని కోల్పోతిమి. ఇట్టి దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో మనము ఉండి ఇతరులు కూడా దారి తొలగుటకు కారణమైతిమి. దేవుని ప్రజలు తమ అవిధేయతను బట్టి బబులోనునకు చెరగా కొనుపోబడిరి. 70 సంవత్సరముల అనంతరము వారు పశ్చాత్తాపడిన తరువాత దేవుడు వాగ్దాన దేశంలోనికి తిరిగి తీసుకుని వచ్చెను. వారు తిరిగి వచ్చినప్పుడు వారి సంతోషం అత్యధికముగా నుండెను. కానీ అది దుఃఖముతోనూ కన్నీటితోనూ మిళితమైనదిగా ఉండెను. ప్రభువుతో సహవాసమునకు మనము తిరిగి సమకూర్చబడిన తరువాత కలిగెడి ఆనందము ఎల్లప్పుడూ కన్నీటితో కూడినదిగా నుండును. ప్రకటన 2-3 అధ్యాయములలో 7 సంఘములలోని 5 విశ్వాసులను ప్రభువు పశ్చాత్తాపపడమని పిలుచుచున్నాడు. ఎఫెసు సంఘముపై మోపబడిన దోషారోపణ మొదటి ప్రేమను విడిచిపెట్టుట. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం. ఎఫెసులోని విశ్వాసులు అన్ని జనులకు అపోస్తలుడైన పౌలు చేతనే గాక అతని సహాయకుడైన తిమోతి చేతను, యేసు ప్రభు యొక్క 12 మంది శిష్యులలో ఒకడైన యోహాను చేత కూడా బోధింపబడిరి. అయినను వారు తమ మొదటి ప్రేమను కోల్పోయినప్పుడు ప్రభు వారిని కఠినముగా ఖండించెను. కొన్నిసార్లు మనం కూడా అట్టి అనుభవము కలిగి ఉందుము. మనము శోధనలచే మోసగించబడి చల్లగా శ్రద్ధలేని వారముగా నగుదుము. మన ప్రార్థనా భారము తగ్గిపోయి నశించు ఆత్మల విషయంలో పట్టింపు లేని వారముగా నుందుము. ఇంకనూ దౌర్భాగ్యకరమైన విషయమేమనగా ఇట్టి స్థితిలో ఉండి మనము నిశ్చింతగా నుందుము. కానీ కృపగల దేవుడు తన శాశ్వతమైన ప్రేమను బట్టి మనలను తన యొద్దకు ఆకర్షించుకొనును. మనలను మనం తగ్గించుకొని ఆయన యొద్దకు తిరిగి వచ్చుదుముగాక. అప్పుడు ఆయన మనము కోల్పోయిన సంతోషమును సమాధానమును తిరిగి సమకూర్చును. మన సంతోషముతో కన్నీరు మిళితమగును. ప్రభువును దుఃఖపరిచిన దానిని బట్టి, మనము కోల్పోయిన అవకాశములను బట్టి, ఇతరులను దారి తొలగించుటను బట్టి మనము కన్నీరు కార్చుదుము.
ఇట్టి అనుభవములను బట్టి పడిపోయిన విశ్వాసులకు సహాయం చేసేటి శ్రేష్టమైన స్థాయిలోనికి మనము రాగలము. కీర్తన గ్రంథం 126వ అధ్యాయం 5-6 వచనములలో వలె మనము వారి యొద్దకు కన్నీటితో వెళ్ళగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.